వెలుగు పత్రికలో రైతుల సమస్యలు రాలే, ఇంకో పత్రికలో ఏబిఎన్లో కూడా రైతుల సమస్యలు రాలే. ఎగ్జాంపుల్ చూపెడతా మీకు నేను. అయితే ఇలా కొత్త పలుకులు రాసుకొచ్చిన రాధాకృష్ణ ఆ కొత్త పలుకులలో రేవంత్ రెడ్డికి క్లీన్ చిట్ ఇచ్చి పడేసిండు. ఏమని క్లీన్ చిట్ ఇచ్చి పడేసిండు అంటే, రేవంత్ రెడ్డి బీజేపీతోని చేతులు కలిపిండు, గందుకే సిబిఐ ఎంక్వైరీకి అప్పచెప్పిండు. మరి ఏ లాజిక్తో రాసుకొచ్చిండు, ఏం లేఖ రాసుకొచ్చిందా, ఏం కథను అర్థం కాలేదు ఏబిఎన్ రాధా కిట్టన్న. కానీ ఒకసారి ఆ వార్త మీకు ఆ చిలక పలుకులు నేను వినబెడతా. చిలక పలుకుల కోసమే ఈ పత్రిక తీసుకున్నా, ఇంకా దేనికోసం తీసుకోలే. ఎందుకంటే రైతుల కష్టాలు లేవు, రైతుల బాధలు లేవు, రైతుల గోస లేదు ఈడ. రాష్ట్ర వ్యాప్తంగా పాపము ఇబ్బంది పడతా ఉన్నారు రైతన్నలు. రైతుల గోసలు లేవు, రైతుల కష్టాలు లేవు. ఈ చిలక పలుకులు చదువుకుందాం మనం ఇప్పుడు, రైట్? ఒక్క దెబ్బకు రెండు పిట్టలట. అంటే మరి బీజేపీని ఏ విధంగా దెబ్బ కొట్టిండు అనేది మాత్రం తెలుస్తలేదు. ఏ విధంగా దెబ్బ కొట్టిండల్లా బీజేపీని మీరేమైనా చెప్పుండ్రు. సరే, బీఆర్ఎస్ని అయితే కాళేశ్వరం కేసు అని చెప్పేసి సిబిఐ ఎంక్వైరీకి ఇచ్చిర్రు. కానీ సిబిఐ ఎంక్వైరీ ఇచ్చిర్రు, సిబిఐలో కాదు, అసలు ఇంటెలిజెన్స్ రిపోర్ట్లో కానీ ఎన్డీఎస్ఏ రిపోర్ట్లో కానీ, ఇటు పోతే కమిషన్ pcghose commission నివేదికలో కానీ, వి ప్రకాష్ అనలిస్ట్ వి ప్రకాష్ గారితో అన్నారట pcghose, Revanth Reddy pcghose గారిని రమ్మన్నారట. నేను రాను అని చెప్పిండట పీసీ ఘోష్. నేను రాను అని చెప్తే రేవంత్ రెడ్డి గారు modi దగ్గరికి పోయి ఆదేశాలు జారీ చేసేటట్టు చేసిర్రట. modi ఆదేశాలు జారీ చేస్తే పీసీ ఘోష్ తెలంగాణ రాష్ట్రానికి వచ్చి విచారణ కమిషన్ విచారిస్తా అని చెప్పేసి కూర్చున్నారట. అంతకు మించి ఏమీ లేదంటే ఇది ఎక్కడ పడ్డది బీజమని మీరు అర్థం చేసుకోండి. కేసీఆర్ని దెబ్బ కొట్టడానికి ముందుగాలనే, అంటే మేడిగడ్డ కూలడంలో congress బీజేపీల పాత్ర ఉన్నది, మేడిగడ్డలో రెండు పియర్స్ కుంగడంలో congress బీజేపీల పాత్ర ఉన్నది అనేది ఇక్కడ ఒక్క పాయింట్తోనే అర్థమవుతున్నదో. తెలంగాణ జనాలారా మీరు ఆలోచించాలి, తెలంగాణ ప్రజలారా మీరు ఆలోచించాలి. ముందుగాలటి నుంచే, మొదటి నాటి నుంచి ఏదైతే కాళేశ్వరం మీద ఏడుపు మొదలైందో ఆనాటి నుంచే కేసీఆర్ మీద ఏడుపు మొదలైంది. ఆనాటి నుంచే congress బీజేపీలు కుమ్మక్కైనాయి. దాంట్లో భాగంగానే ముందటికి నడుస్తూ ఉన్నారనేది తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలి. ఒక్క కేసీఆర్ను కొట్టడం కోసం, ఒక్క కేసీఆర్ను దెబ్బ కొట్టడం కోసం రెండు జాతీయ పార్టీలు ఏకమైనాయి. అక్కడ పచ్చిగడ్డేస్తే భగ్గుమనేంత శత్రుత్వం ఉన్నప్పటికి కూడా మరి అన్ని రాష్ట్రైనే రాహుల్ గాంధీ ఏమని తిట్టిండు రేవంత్ రెడ్డిని, రాహుల్ గాంధీ ఏమని మెచ్చుకున్నాడు రేవంత్ రెడ్డిని, ఎక్స్క్యూజ్ మీ అనే అంశాలు రాసుకరాలి. ఎందుకు రాసుకరాలి? ఇక్కడ మీరు అర్థం చేసుకోండి. పీసీ ఘోష్ రానన్నప్పుడే modi తోని ఒత్తిడి తీసుకొచ్చి పిచ్చిండ్రట. పీసీ ఘోష్ గందుకే వచ్చిండ్రట రాష్ట్రానికి.
రైట్, ఈ పాయింట్ అయితే మొదలు పెట్టుకోవాలి తెలంగాణ జనాలు, గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఒక్క దెబ్బకు రెండు పిట్టలను రాసుకొచ్చిండ్రోళ్ళ. అంటే బీజేపీని ఏ విధంగా దెబ్బ కొడతా ఉన్నాడు రేవంత్ రెడ్డి అనేది మీరు అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే bjp కేసీఆర్కు వ్యతిరేకంగా తీర్పిచ్చి, అంటే సిబిఐ జేబు సంస్థ అని అంటాడు రాహుల్ గాంధీ, బీజేపీకి జేబు సంస్థ సిబిఐ అని చెప్పేసి, సిబిఐ ఈడీ సంస్థలు బీజేపీకి జేబు సంస్థలు అని చెప్పేసి ఎప్పుడు పోరాటం చేస్తూ ఉంటారు. ఆ పాయింట్ ఇక్కడ రాసుకరాలే రాధా కిట్టన్న ఈ చిలక పలుకులల్లా. ఇంకొక అంశం, ఎప్పుడు రాహుల్ గాంధీ దాని మీద పోరాటం చేస్తారు, రాహుల్ గాంధీ దాని మీద కొట్లాట చేస్తారు. మరి రేవంత్ రెడ్డి అక్కడ ముఖ్యమంత్రి అయిన, అదే congress ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి ఇవాళ దీని మీద ఎందుకు పోరాటం చేయట్లే, ఎందుకు వ్యతిరేకంగా రాహుల్ గాంధీ విధానాలకు ఎందుకు వ్యతిరేకంగా సిబిఐ ఎంక్వైరీకి అప్పచెప్పిండ్రు అంటే మీరు అర్థం చేసుకోవాలి. ఫ్యూచర్లో రేవంత్ రెడ్డి ప్రయోజనాల కోసం కావచ్చు, రేవంత్ రెడ్డి తర్వాత పార్టీ మారిన తర్వాత ఒకవేళ ఈ స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత రేవంత్ రెడ్డిని మార్చేస్తే bjp నుంచి ఆయన పెత్తనం చెలాయించడానికి కావచ్చు, పెద్ద బడేబాయి దగ్గర మార్కులు కొట్టేయడానికి కావచ్చు. మీరు ఈ ఆలోచన చేయాలి ప్రజలారా. ఒక్కసారి చిలక పలుకులు చదువుకుందాము. ఇక్కడ క్లీన్ చీట్ ఇచ్చి పడేసిండు, అయిపోయింది. రేవంత్ బీజేపీతోని కుమ్మక్కయిండు అని చెప్పేసి ఈ ఒక్క చిలక పలుకు చూస్తే మీకు అర్థమైపోతుందల్లా. రైట్, సీఎం రేవంత్ దూకుడుతో కేసీఆర్ పరిస్థితి తలకిందులవుతోంది. ఓటుకు నోటు కేసులో రేవంత్ జుట్టు దొరకపుచ్చుకొని ఒక ఆట ఆడుకున్న కేసీఆర్ ఇప్పుడు అదే రేవంత్ ఎత్తుగడలకు చిత్తు కావాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఈయన ఎందుకు వచ్చిండు అధికారంలోకి? ఆనాడు దొంగగా దొరకబట్టబడి ఆగమైండు, ఆ పగ తీర్చుకోవడానికి ఇలా ఈయన అధికారంలోకి వచ్చిండని ఇండైరెక్ట్ గా చెప్పి పడేస్తుంది, అయిపోయింది. ఆనాడు ఓటుకు నోటు కేసులో ఇబ్బంది పడ్డ రేవంత్ రెడ్డి దానికి కారణం కేసీఆరే అని భావించి, ఎందుకంటే కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలను ఎమ్మెల్సీలను కొనుగోలు చేయడానికి వచ్చే పట్టుబడ్డారు కదా ముఖ్యమంత్రి గారు. కాబట్టి అప్పటి పగ సాధించుకోవడానికే ఇప్పుడు అధికారంలోకి వచ్చిండ్రు రేవంత్ రెడ్డి, ప్రజలకు మంచి చేయడం కోసం కాదు అని చెప్పేసి ఆయన సభాముఖంగా చెప్పిండు, ఈయన ఇండైరెక్ట్గా చెప్పి పడేస్తుండు. ఇంకొక అంశం, రైట్, ఇప్పుడు అదే రేవంత్ ఎత్తుగడలకు చిత్తు కావాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఏం చిత్తు అవుతాన్రు, ఏనంగా చిత్తు అవుతాన్రు? అంతకంతకు కేసీఆర్ క్రేజ్ పల్లెలలో పెరుగుకుంటూ పోతానే ఉన్నది కదా రేవంత్ రెడ్డి పాలన చూసి. రైట్, ఏడలో చిత్త అవుతాన్రట. అసలు కాళేశ్వరము కేసులో అవినీతి లేదు ఎక్కడా, ఈ మూడు సంస్థలు ఎక్కడా ఏ అంశంలో కూడా చెప్పలే అవినీతి జరిగింది అని చెప్పేసి. ఇక వాళ్ళు రాజకీయ స్వలాభాల కోసము, రాజకీయం కోసము ఆమె వెనుక ఎవరుండి నడిపిస్తున్నారు అనేది కూడా తెలంగాణ ప్రజలకు అర్థమైపోయింది. ఇక ఆమె చేసిన వ్యాఖ్యలను అయితే ఎవరు పట్టించుకుంటలేరు.
తండ్రితోని పెట్టుకున్నది అని అంటుండ్రు, కానీ ఆమె చేసిన వ్యాఖ్యలను అయితే ఎవరు పట్టించుకుంటలేరు. భూములు కోల్పోయిన వాళ్ళు కూడా మా భూమి పోతే పోయింది, తెలంగాణ ప్రాంతానికి నీళ్ళు వచ్చినాయి అని చెప్పేసి త్యాగాలు చేస్తుండ్రు రైతులు తప్ప కేసీఆర్ మీద ఏడుస్తలేరు, కేసీఆర్ను బదనాం చేయాలని చూస్తలేరు మీరు తప్ప. విషపు రాతలు, తెలంగాణ మీద కక్షపూరిత రాతలు, కక్ష కట్టి నడిపిస్తున్న ఆటలు ఇవన్నీ. ఇంకా ఇంతకు మించి ఏమీ లేదు. తెలంగాణలో తెలంగాణ జ్యోతి ఉండాలి కానీ ఆంధ్రజ్యోతికి ఏం పనుల్లో నాకు అర్థం కాదు. ఆడికేలి పావులు కలుపుకుంటా ఇక్కడ తెలంగాణ ప్రజల ఉప్పు తినుకుంటా తెలంగాణ ప్రజలకు బతుకులేకుండా చేస్తున్న ఈ పత్రికలు. ఇంకా తెలంగాణ పత్రికలు కూడా అనుబంధ సంస్థల్లాగా రేవంత్ సర్కార్కు తొత్తులాగా మారి అట్లనే చేస్తా ఉన్నారు. ఇక పక్కకు పోదాం ఆ ముచ్చట కానీ. రైట్, అవకతవకలు జరిగాయని ఆరోపిస్తున్న రేవంత్ అవకాశం కోసం ఎదురు చూసిండ్రు. అవకాశం కల్పించుకున్నదే వాళ్ళు, అవకాశం కోసం ఎదురు చూడలే, అవకాశం కల్పించుకున్నదే వాళ్ళు. ఏ విధంగా అవకాశం కల్పించుకున్నారంటే మేడిగడ్డలో పియర్స్ కుంగేలాగా చేసిండ్రు, చేసి అవకాశం కల్పించుకున్నారు. ఒకే దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టుగా కాళేశ్వరంపై సిబిఐతో విచారణ చేపిస్తామని శాసనసభలో ప్రకటించి కేంద్రానికి విజ్ఞప్తి పంపడం ద్వారా ఇటు బీఆర్ఎస్ను అటు బీజేపీని రేవంత్ ఒకేసారి ఇరకాటంలో నెట్టిండ్రట. ఇప్పుడు congress bjp ఒక్కటి అనుకుంటున్నారు తెలంగాణ రాష్ట్రంలో, బీఆర్ఎస్ bjp ఒక్కటి అనుకోవట్లే. congress bjp ఒక్కటై మన రెండు జాతీయ పార్టీల మధ్యలో ఉండాలి పోటీ, లేకపోతే కేసీఆర్ పార్టీ ఉండొద్దు, బీఆర్ఎస్ పార్టీ ఉండొద్దు. ఇక్కడ రెండు పార్టీలను ఇరకాటంలో పడేసిండ్రని ఈయననే అన్నారు. మళ్ళీ తర్వాత పాయింట్లు ఏం రాసుకొచ్చిండ్రు, ఉంటే మన ఇద్దరి మధ్యలోనే ఉండాలి పోటీ, వాళ్ళు ఎవరు జాతీయ పార్టీల మధ్యలో ఉండాలి, ప్రాంతీయ పార్టీ లేకుండా చేయాలి. ఎందుకంటే ప్రాంతీయ పార్టీ బలమైన నాయకత్వంతో ముందడుగు పోతుంది, దెబ్బ కొట్టాలి. ఇక్కడనే ఈయన కొత్త పలుకులలో, ఈయన చిలక పలుకులలోనే ఆన్సర్ దొరికింది, అయిపోయింది. congress bjp ఒక్కటే తెలంగాణలో అని. రాష్ట్ర ప్రభుత్వ ఏజెన్సీల ద్వారా అవినీతి జరిగిందని చెప్పించి కేసీఆర్ పై చర్యలు తీసుకొని ఉంటే కక్ష సాధింపునకు పాల్పడ్డారన్న అపవాదు వచ్చి ఉండేది. ఇప్పటికైనా ఏమైంది? కక్ష సాధింపు కోసమే బీజేపీకి అప్పచెప్పిండు. bjp దగ్గర మార్కులు కొట్టేయడానికి ఎంతకు 10 ఏళ్ళు బట్టి కేసీఆర్ కేంద్రానికి తలొగ్గలే, మెడలు వంచలే. ఇప్పుడు ఇదొకటి మంచి అవకాశము, కేసీఆర్ modi చెప్పినట్టు ఆడతాడు, modi చెప్పినట్టు వింటాడు అని చెప్పేసి ఆలోచన మైండ్లో దట్టి, అబ్బా మంచిగా దొరికిచ్చినవురా బిడ్డ అని చెప్పేసి modi మెచ్చుకుంటాడని ఆలోచన చేసి సిబిఐకి అప్పచెప్పిర్రు. ఆ సిబిఐ సంస్థను రాహుల్ గాంధీ ఏ విధంగా సంబోధిస్తా ఉన్నాడు మనందరికీ తెలుసు. దాన్ని bjp ఈ జేబు సంస్థ అంటాడు, ఈడీ సిబిఐ సంస్థలను bjp జేబు సంస్థలు అంటారు రాహుల్ గాంధీ. మరి ఈడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎవరు? congress మనిషి. ఆడ రాహుల్ గాంధీ ఎవరు? congress ప్రధాని అభ్యర్థి. ఇంకా చెప్పుర్రి, ఆయన విధానాలకే వ్యతిరేకంగా పోతా అన్నాడు రేవంత్ రెడ్డి. అంటే ఎవరు ఎవరు కుమ్మక్కైనరు, మొన్న ఫోన్ చేసి సొట్లు పెట్టిందట రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డికి ఫోన్లో, నువ్వు చేస్తున్నదేంది, నీకు బుద్ధున్నదా, నేనేమో జాతీయ మీడియా ఓ రేంజ్లో అరుచుకుంటా ఉన్నది రాహుల్ గాంధీని, మీరేమో సిబిఐ ఈడీ సంస్థలను ఇక్కడ జేబు సంస్థలు, bjp జేబు సంస్థలు అంటారు, కానీ రేవంత్ రెడ్డి ఏమో మీ విధానాలకు వ్యతిరేకంగా ఎందుకు సిబిఐకి అప్పజెప్పినరు? ఆనాడేదో జరిగిందోళ్ళ కేసీ వేణుగోపాల్ పుస్తకావిష్కరణ కార్యక్రమానికి పోతుర్రు అని అన్నారు, కానీ అది రాంగు. ఒకవేళ పుస్తకావిష్కరణకు అటెండ్ అయితే అయ్యిండ్రు కావచ్చు, కానీ మధ్యలో ఏదో జరిగింది, గందుకనే ప్రత్యేక విమానం కట్టుకొని పోయిండ్రు. పోయి వచ్చిన తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అందుకే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫేస్ చూసిండ్రా, ఇట్లా షాక్ అయిండు సిబిఐ అనగానే. అంటే ముందుగాల తీసుకున్న నిర్ణయం కాదు ఇది, ఏదో పని కట్టుకొని కావాల్సుకొని ఢిల్లీలో మధ్యలో ఎక్కడో ఆగిండ్రు, పోయింది కేరళ అయినప్పటికీ కూడా మళ్ళీ ఢిల్లీలో ఎక్కడో ఆగిండ్రు అనే అనుమానాలు అయితే వస్తూ ఉన్నాయి. రైట్, మొత్తం మీద కేసీఆర్ అండ్ కోకు క్లీన్ చిట్ ఇస్తే బీఆర్ఎస్ bjp ఒకటేనని నిందించే అవకాశం రేవంత్కు దక్కుతుంది. అలా కాకుండా కేసీఆర్ అండ్ కోను సిబిఐ దోషులుగా నిర్ధారిస్తే తాను కక్ష సాధింపు చర్యలకు పాల్పడ్డ నన్న అపవాదు నుంచి తప్పించుకోవచ్చట. అంటే తప్పించుకోవడానికి ఇదంతా చేయడం, అపవాదు గిపవాదు ఏమి లేదు. ఇప్పటికే అనుకుంటారు congress bjp కుమ్మక్కైనా వాళ్ళ మీద వీళ్ళు మాట్లాడతారు, వీళ్ళ మీద వాళ్ళు మాట్లాడతలేరు. ఎన్ని కష్టాలున్నా congress ని నిందిస్తా ఉన్నదా bjp అలా? లేదు. congress ని ప్రశ్నిస్తా ఉన్నదా bjp అలా? లేదు. ఈ చిలక పలుకులతోని రేవంత్ బీజేపీతో చేతులు కలిపిండు అని చెప్పేసి పీసీ ఘోష్ కమిషన్ నివేదిక ఆధారంగానే సీఎం తదుపరి చర్యలు తీసుకుంటారని భావించి దాని ఆధారంగా చర్యలు తీసుకోకుండా నిలువరించాలని బీఆర్ఎస్ నేతలు హైకోర్టును ఆశ్రయించారు. ఈ విషయంలో కూడా అంచనాలకు భిన్నంగా రేవంత్ వ్యవహరించారట. హైకోర్టులో కూడా సిబిఐ విచారణకు అడ్డుకోజాలమని ప్రకటించింది. దీంతో నీళ్లిచ్చిన మహానేతపై నిప్పులు కురిపిస్తారా అంటూ కేసీఆర్ మీడియాలో కథనాలు వండివార్చారు. కేసీఆర్ కు వ్యతిరేకంగా మహాకుట్ర జరిగిందని సీఎం బాబు ప్రధాని modi కలిసి కుట్ర పన్నారని నిందించడం మొదలుపెట్టిరు. నిందించడమేంది, నిజమే కదా. నిందించడం ఏమున్నదల్లా, నిజమే కదా. ఈ కుట్రలు అందుకే మొదలు పెట్టిరు కదా. అందుకే చెప్పిన అప్పటి నుంచి మొదలైన కుట్రలు ఇవి, ఇప్పటివి కాదు అని చెప్పేసి. మెయిన్ అప్పటి నుంచి మొదలైన కుట్రలు ఇవి, ఇప్పటివి కావు. ఇబ్బంది ఎదురైన ప్రతిసారి చంద్రబాబును బూచిగా తెలంగాణ అస్తిత్వం మీద దెబ్బ కొట్టాలని ఆంధ్ర బాబులు మీరందరూ కలిసి చేస్తున్న కుట్ర నిజం కాదా, వాస్తవం కాదా? తెలంగాణ ప్రాంతం ఎదుగుతుంటే ఓర్చుకోలేని స్థితిలో కండ్ల మంటతనంతో ఇయ్యల్ల సైలెంట్గా రేవంత్ అనే అస్త్రాన్ని ప్రయోగించి ఇలా పగ సాధించాలని చెప్పేసి కక్షపూరిత రాజకీయాలతో ముందడుగు పోతున్నది కాదా, నిజం కాదా? రైట్, 3 ఏళ్ల తర్వాత జరగబోయే సాధారణ ఎన్నికల నాటికి బీఆర్ఎస్ ఉనికిలో ఉండకూడదని రేవంత్ బరాబర్ కోరుకుంటున్నారు. ఇక్కడే ఇచ్చేసిన ఆన్సర్. bjp congress మధ్య ఉండాలి, పోటీ ఉండాలి, బీఆర్ఎస్ ఉండకూడదు. ఆయన పగ సాధింపు, కక్ష సాధింపు. స్థానిక పార్టీ, స్థానికంగా తెలంగాణ కోసం కొట్లాడుతున్న పార్టీ, తెలంగాణ ప్రజల కోసం కొట్లాడుతున్న పార్టీ ఎవరు కూడా టచ్ చేయలేరు. టచ్ చేస్తే మాత్రం ఆగమైతుంది తెలంగాణ. ఎందుకంటే జాతీయ పార్టీలు చెలో ఢిల్లీ అంటాయి.
తట్టడు మట్టి తీయాలన్నా ఓ చెట్టు నాటాలన్నా వాళ్ళు ఢిల్లీలో పర్మిషన్ తీసుకోవాలి, తుమ్మాలన్నా దగ్గాలన్నా ఢిల్లీలో పర్మిషన్ తీసుకోవాలి. congress అన్నా ఒక ఢిల్లీయే, ఒక congress అధిష్టానమే. bjp అయితే ఇటు ఢిల్లీ పోవాలి, అమిత్ షాని కలవాలి, ఢిల్లీ పోవాలి, modi ని కలవాలి, నాగపూర్ పోవాలి, ఆర్ఎస్ఎస్ని కలవాలి. ఇగో ఇన్ని జాగాలలో పర్మిషన్లు తెచ్చుకోవాలి. తెలంగాణ ప్రజలారా, తెలంగాణ అస్తిత్వం మీద దెబ్బ కొట్టే ప్రయత్నంలో భాగంగానే కేసీఆర్ను బదనాం చేసే కుట్రలోనే భాగంగానే ఈ కాళేశ్వరం అని చెప్పేసి ఒక వార్త, ఈ కాళేశ్వరంలో అవినీతి జరిగింది అని చెప్పేసి ఒక ముచ్చట. నిజంగా వేరే ముఖ్యమంత్రి ఉంటే ఈ అంచనా ఏకదం 3 లక్షల కోట్ల రూపాయలకు పెరిగేది. కేసీఆర్ కాబట్టి 86,000 కోట్ల రూపాయలతోని కంప్లీట్ చేసి అది కూడా ఎన్ని లక్షల ఎకరాల కొత్త ఆయకట్టును పెంచిండ్రు. 12 లక్షలు ఎక్కడ, 34 లక్షలు ఎక్కడలో ఎకరాలు, అన్ని లక్షల ఎకరాలు పెంచుకుంటా కూడా, అన్ని లక్షల ఎకరాలు పెంచుకుంటా కూడా అంచనా వ్యయం ఎట్లా తగ్గిస్తే బాగుంటుంది, తగ్గిస్తే బాగుంటుంది అని ఆలోచన చేసుకుంటా తెలంగాణ ప్రాంతానికి ఈ మేధావులందరూ ఏడదచ్చిపోయినరు. వాళ్ళు 60 ఏళ్ళు కరువులో ఉంటే తెలంగాణ రాష్ట్రం ఏడదచ్చిపోయినరు వీళ్ళందరూ. ఆనాడు ఎందుకు రాలే తెలంగాణ మీద కథలు, వ్యాసాలు? ఎలా దొరికింది కదా అదును అని చెప్పేసి బురద జల్లే రాజకీయాలు. ఈయననే క్లీన్ చిట్ ఇచ్చి పడేసిండు. bjp congress తో కుమ్మక్కైంది, జరగబోయేది ఇదే. congress bjp అది కొట్లాట ఉండాలి కానీ బీఆర్ఎస్తో కాదు కొట్లాట. మనం ఒక బీఆర్ఎస్ను అది చేయడానికి ఇంతగానం దండలాట పడుతున్నాం అనేది ఈ వ్యాసం వెనుక అర్థం, అంతకు మించి ఇంకేమీ లేదు. ఇంటి పోరు కూడా కేసీఆర్ను ఉక్కిరి బిక్కిరి చేస్తోంది. కాళేశ్వరంలో అవినీతి జరిగిన మాట వాస్తవమేనే, కాకపోతే అప్పటి సాగునీటి మంత్రి హరీష్ మాత్రమే అవినీతికి పాల్పడ్డారని, ఆ వెనక ఎవరున్నారనేది ఇప్పుడు అందరూ మాట్లాడుకుంటా ఉన్నారు, చాలా మంది మాట్లాడుకుంటా ఉన్నారు. నిజాలు నిలకడ మీద తేలుతాయి, కావాల్సుకొని కక్షపూరిత రాజకీయాలు చేస్తా ఉన్నారు. కవిత గారు కొత్తగా చేసిన వ్యాఖ్యలు ఏమీ లేవు. గత 2 ఏళ్ల పొద్దు నుంచి bjp congress చేస్తున్న ఆరోపణలని రాసుకొని చేసిండ్రు తప్ప అందులో కొత్తగా ఇంకేమీ లేదు. క్లీన్ చిట్ అంతే, దాంట్లో ఇంకేమీ లేదు. ఆమె వెనుక ఎవరున్నది అనేది కూడా ఒక క్లారిటీ వచ్చేసింది తెలంగాణ జనానికి. రైట్, ఇది కొత్త పలుకులు. కొత్త పలుకులలో చిలక పలుకులు ఏమీ లేవు. congress బీజేపీతో కుమ్మక్కయిందని క్లీన్ చిట్ ఇచ్చి పడేసిండు రాధాకృష్ణ, అయిపోయింది. రేవంత్ రెడ్డి బీజేపీతో అంటగాగుతా ఉన్నాడు, రాహుల్ గాంధీ విధానాలతో ముందడుగు పోతలేడు, bjp విధానాలతో ముందడుగు పోతా ఉన్నాడు, బీజేపీకి ప్రయోజనాలు చేకూర్చే విధంగానే ముందడుగు పోతా ఉన్నాడని ఈ ఒక్క దాంతో క్లియర్.